ఇలాంటి పెద్ద నిర్మాతలు అందరూ పెద్ద పెద్ద కాంబినేషన్లో పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద స్టార్స్, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో తీసి ఫైనల్గా ఒక రియలైజేషన్ అనో ఇంకోటనో వచ్చి ఇలా
సార్, ఇది టూ థౌజండ్ ఎయిట్లో నేను అనుకున్న కాన్సెప్ట్.
అప్పుడే వచ్చింది రియలైజేషన్.
ఓకే, టూ థౌజండ్ ఎయిట్లో అనుకున్న concept and it's not something new. Cinema అప్పుడు పెట్టుకుందో సినిమా తీద్దాం రండి అని, అందుకని క్యాప్షన్ కింద పెట్టాం. సో అది పెద్ద సినిమాలు తీ ఇప్పుడు నేను పెద్ద సినిమా తీయటం ఆపానండి.
అంటే ఇప్పుడు కూడా మీ మీ ప్రెస్ మీట్లో ర్యాండమ్గా అక్కడక్కడ అక్కడక్కడక్కడ బయటకు వచ్చి రాకుండా వచ్చి రాకుండా మదన పడుతున్నట్టే మాట్లాడుతున్నారు ఎగ్జిస్టింగ్ ప్రాసెస్ గురించి.
ఎగ్జిస్టింగ్ ప్రాసెస్ నేను ఆపలేను, మార్చలేను, నాకు అంత కెపాసిటీ లేదు.
డిసప్పాయింట్ అయ్యారు, వెక్స్ అయ్యారు అన్నట్టు కనిపిస్తున్నారు.
డిసప్పాయింట్ వెక్సింగ్ కాదండి, it's part and parcel of it. ఇప్పుడు I can't tell that ఒక ఆర్టిస్ట్కి మీరు నలుగురినే పెట్టుకోండి అని నేను చెప్ప చెప్పను, వాళ్ళ ఇష్టం. నాకు నచ్చితే అతను తీసుకుంటా, లేకపోతే లేదు. That's pure business అండి. ఇప్పుడు ఒక హీరోకి అంత ఎందుకు ఇస్తున్నారంటే అతని మీద నేను అమ్మగలను అనుకుంటున్నాను కాబట్టి ఇస్తున్నాను. సరే, నేను ఇవ్వలేదనుకోండి, ఇంకొకళ్ళు ఇంకా కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ దాన్ని మార్చడం కంటే కొత్తది తీసుకొస్తే ఎలా ఉంటుంది? And moreover see it as a reality show. Bigg Boss హౌస్కి ఎందుకు వెళ్తారండి? ఆ ప్రైజ్ మనీ కోసం వెళ్తారనుకోను నేను,
పాపులారిటీ కోసం.
పాపులారిటీ కోసం వెళ్తారు. అలాగే ఇది ఇదైతే కనుక రేపు if it is successful we'll have our own teams కదా, కొత్త వాళ్ళు వస్తారు.
అండ్ ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా, ఇప్పుడు స్క్రిప్ట్ స్టోరీ డిస్కషన్స్ కానీ పాటలు రాయడం కానీ ఇవన్నీ సపోజ్ టు బీ రిలీజ్ వరకు రా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ కదా.
అవును,
ఇప్పుడు దాన్ని ఎలా అప్రోచ్ చేస్తారు మీరు షోలో?
రాజమౌళి గారిని ఫాలో అవుదాం అనుకుంటున్నానండి.
ఓకే, మొత్తం అన్నీ విప్పేస్తారా అయితే?
కాదండి, సెల్ ఫోన్ కాదు, మొత్తం చెప్పేస్తారు కదా ముందే.
ఓకే
ప్రాబ్లం ఏమైనా అయిందా మనకి? వరుసగా అన్ని హిట్లే కదా.
okay ఓకే
మేము అన్ ఎగ్జాంపుల్ చెబుతున్నానండి, వన్ మూవీకి ట్రైలర్ లాంచ్ లేదు. I don't know whether you guys know or not. ఆ ట్రైలర్ కోసం అని చెప్పి ఫస్ట్ టైం అన్ని థియేటర్స్లోనూ లింక్స్ పెట్టించేసి ఫ్యాన్స్ అందరికీ టికెట్స్ ఇచ్చేసి want to show live and interaction with hero the fans. కరెక్ట్గా స్టేజ్ మీదకి వెళ్తున్నాము, సమ్వన్ కాల్డ్ అండ్ టోల్డ్ ఈ ట్రైలర్ కనుక వేస్తే ఓపెనింగ్ రాదు అని. ఆ ట్రైలర్లో we told the entire concept. First నుంచి అనుకున్నాను కాన్సెప్ట్ చెప్పాలి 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 అని. ట్రైలర్లో వేస్తే ఓపెనింగ్ రాదని గబుక్కుని ట్రెంబ్లింగ్ ఫీలింగ్ వస్తుంది కదా అందరికీ. అక్కడ మేమేదో అప్పటికి దూకుడు చేసాము, అదే దూకుడు మీద నెక్స్ట్ రికార్డులని కొడదాం అనుకున్నాం. సో వెళ్ళిన తర్వాత ట్రైలర్ రిలీజ్ చేయలేదు. సినిమాకి వెళ్ళినప్పుడు ఒక్కసారే హీరోకి జబ్బు ఉన్నదని తెలియగానే half of the fans were disappointed completely. అది ముందే చెప్పుంటే వేరే ప్రిపేర్ అయ్యి వచ్చారు, ఇది యాక్షన్ సినిమాని ప్రిపేర్ అయ్యి వచ్చారు. సో అది పెద్ద ప్రాబ్లం రాదనుకుంటున్నాను.
okay.
All the best sir.
Sir Anil గారు, ఇప్పుడు మీ కాన్సెప్ట్ బాగుంది, కొత్తగా వచ్చే వాళ్ళకి అందరికీ ఆల్ క్రాఫ్ట్స్కి ఉపయోగపడుతుంది, ప్రొడ్యూసర్స్ కూడా గైడెన్స్గా ఉంటుంది. సో my achievement మంచిదే. బట్ ఇప్పుడు స్టిల్ రన్నింగ్ ఇండస్ట్రీ అంతా స్ట్రైక్లో ఉంది, ఫెడరేషన్ స్ట్రైక్ చేస్తుంది.
అవును,
సో కొత్తగా మీరు సెలెక్ట్ చేసుకున్న రైటర్స్ కానీ, టెక్నీషియన్స్ కానీ, డిఓపీలు కానీ ఎవరైనా సరే తీసుకుంటే వీళ్ళు మా రూల్స్ ప్రకారం మా దాంట్లో మెంబర్ కాదు, మీరు ఎట్లా తీసుకుంటారు అనే ఒక ఫైట్ జరిగే అవకాశాలు ముందు ముందు కనిపిస్తాయి మీరు తీసుకునే కాన్సెప్ట్లో.
యా, నా వరకు రాదనుకుంటున్నానండి. ఇదేదో చిన్నగా మేము చేసి, ఇది ఒకళ్ళ మీద దగ్గర అసలు ఫెడరేషన్కి దీనికి అసలు సంబంధమే లేదండి.
సంబంధం లేదు, కరెక్టే.
ఒక యా
కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఫెడరేషన్గా మా మా తరఫున మా యూనియన్ మెంబర్స్ ఉన్నారు, మీరు తీసుకోకుండా కొత్తగా ఎంకరేజ్
మా ప్రొడ్యూసర్ కనుక అతను కావాలి అంటే అతని బడ్జెట్లో ఉంటే తీసుకోవచ్చు.
ఈ విషయం మీద ఈ విషయం మీదే ప్రొడ్యూసర్స్ డిస్కషన్ చేస్తున్నారు.
Yeah
Producer select director producer select మీదే మేము వెళ్తున్నాము, సినిమాలు తీస్తాము, మాకు నచ్చితే ఇతను డిఓపి బాగా చేస్తాడు, ఇది ఆర్ట్ డిపార్ట్మెంట్ బాగా చేస్తాడు, ఇతను మేకప్ బాగా చేస్తాడు, మాకు నచ్చింది తీసుకుంటుంటే వీళ్ళు అబ్జెక్షన్ దానికి ఓకే చేయట్లేదు.
యా యా అవును.
చేయకుండా అబ్జెక్షన్ చేస్తూ ఆ షూటింగ్లో కానీ ఎక్కడైనా స్ట్రగుల్ చేసే అవకాశాలు కనిపించేట్టు ఉన్నాయి. కొంతమంది ప్రొడ్యూసర్లు వెనక్కి వెళ్ళిపోయినారు కూడా, ఈ స్ట్రగుల్ పడలేనులే మనం అని.
అంటే అది జ జర.
అందుకని బడ్జెట్ కూడా ఆ రకంగా ఎక్కువ అవుతుంది. మొన్న.